హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఈరోజు మేము గండిపేటలో ఉన్న మైసమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ మా అక్క ఫంక్షన్ చేసింది, అందుకని ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్కి అందరూ వచ్చారు. మా చెల్లి, మా అమ్మ అందరూ వచ్చారు ఫంక్షన్కి. అక్క అక్కడ ఫంక్షన్ చేసింది. ఈ టెంపుల్లో అనుకుంది జరుగుద్ది అని చాలా నమ్మకము, అందుకని చాలామంది ఫంక్షన్స్ చేస్తారు. ఇంకా మా చెల్లి, నేను, ఆ అమ్మవారు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనబడుతుందో. ఎందుకంటే క్రౌడ్ అస్సలు లేదు. అక్క మంగళవారం రోజు ఫంక్షన్ చేసింది కాబట్టి జనాలు అస్సలు లేరు. చాలా ఖాళీగా ఉంది టెంపుల్ అంతా. ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. అమ్మవారి ప్రసాదము. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత వంటలు అయితే చేస్తున్నారు. వంటలు చేసుకొని భోజనం చేసుకొని వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.